సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని మంగాపురం కాలనీలో డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం MP సురేష్ కుమార్ షెట్కర్ విజ్ఞప్తి చేయగా ఆయన వెంటనే స్పందించి ప్రత్యేక చొరవ తీసుకుని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో మంగాపురం కాలనీలో గత 20 సంవత్సరాల సమస్య పరిష్కారం చేసినందుకు MP షెట్కర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని కాలనీవాసులు కృతజ్ఞతలు తెలిపారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి శుక్లవర్ధన్ రెడ్డి మురికి కాల్వల నిర్మాణం పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ పట్టణ అభివృద్ధికి అన్ని విధాలుగా అభివృద్ధి కోసం తన ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందన్నారు.
ఇట్లా మలుపుతావా?
గాడికి వచ్చినాక వస్తుంది.
ఇట్లా మలుపుతావా?
చిన్న
అవునా? అంటే అది రోడ్లకు ఉందా లేకపోతే రోడ్లకు లేఅవుట్?
రోడ్లకే ఉంది. లేదు.
రాజానా ముంగట. MP సాబ్ చెయ్యే బంగారం. ఏ బాబు, ఇంకా అట్లనే ముంగట రమ్ము.
थोड़ा सामने कर।
చెయ్యి.
మా కాలనీ మురికి కాలువల గురించి, మంగాపూర్ కాలనీ మురికి కాలువల గురించి టిల్లు పటేల్ దగ్గరికి పోవడం జరిగింది.
మంగాపురం.
మాకు మురికి కాలువ ఇబ్బంది చాలా ఉండే, దోమల బెడద, మురికి కాలువల గురించి మన టిల్లు పటేల్ దగ్గరికి పోతే టిల్లు పటేల్ గారు MP సాబుకు చెప్పి, MP సాబు ద్వారా మున్సిపల్ వాళ్ళకి చెప్పించి ఈరోజు మా డ్రైనేజీని మన టిల్లు పటేల్ వచ్చి స్టార్ట్ చేసి నందుకు ధన్యవాదములు.
మాట్లాడు.
నా పేరు రమేష్, మంగాపూర్ కాలనీ వాస్తవ్యుని.
జహీర్.
గౌరవనీయులు జహీరాబాద్ శుక్లవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మురికాళ్ళ నిర్మూలన చేపట్టిండు. MP సురేష్ షెట్కర్ గారి దగ్గరికి తీసుకెళ్లినందుకు మా డ్రైనేజ్ వ్యవస్థ మంచిగా అయింది కాబట్టి ఒక గత 25 సంవత్సరాల నుంచి ఇదే కాలనీ ఫస్ట్ ఈ కాలనీకి రాలేదు. ఇప్పుడు మాత్రం ఆయన ద్వారా అయింది. అది సమస్య.
మరి అందరికీ.
అందరికీ thanks.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.